హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే చిక్కుడుకాయ చికెన్ కర్రీ అయితే చేశానండి. ఈ చిక్కుడుకాయ చికెన్ కర్రీ నేను నాటు చిక్కుడుకాయలతో అయితే చేశానండి. మేము చిన్నప్పుడైతే మా అమ్మ ఈ కర్రీ చాలా బాగా చేసేదండి. ఊరు సైడు ఈ నాటు చిక్కుడుకాయలు బాగా దొరుకుతాయి కదా, ఈ సీజన్ అప్పుడు ఈ చిక్కుడుకాయల్లోకి చికెన్ వేసి అయితే కర్రీ చేసేదండి. చాలా రుచిగా ఉండేది. నేను అదే పద్ధతిలో ఈ కర్రీ చేశాను. ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. హాఫ్ కిలో నాటు చిక్కుడుకాయలు తీసుకున్నాను, హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. దీనిలోకి పోపుకి మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. 2 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఈ కర్రీలోకి మీడియం సైజు టమాటా కూడా వేసుకొని ఈ కర్రీ అనేది చేస్తానండి. కర్రీ చేయడానికి స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిగైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. దీనిలోకి పచ్చిమిర్చి చీలికలు కూడా 4 వేసుకొని ఈ పోపునైతే ఫ్రై చేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే ఉల్లిపాయలు అనేది తొందరగా మగ్గుతాయి మనకి. ఇలా మగ్గుతున్న వాటిలోకి మీడియం సైజు టమాటా ఒకటి తీసుకొని, పండిన టమాటా అయితే తీసుకున్నానండి. తీసుకొని ఇది కొంచెం మెత్తబడే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. టమాటా అనేది మనకి కొంచెం మెత్తబడాలి. అలా ఆయిల్లో కొద్దిసేపు మగ్గించుకుంటున్నాను. చికెన్ గోంగూర ఇవి చేస్తుంటారు కదండి, దాని టేస్ట్ వేరుగా ఉంటే ఇలా చిక్కుడుకాయలు వేసి వండే టేస్టు వేరుగా ఉంటుందండి. టమాటాలు కూడా కొద్దిగా మగ్గిన తర్వాత దీనిలోకి 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. హైబ్రిడ్ చిక్కుడుకాయల కంటే నాటు చిక్కుడుకాయలు వేసి చేసుకుంటే కర్రీ అనేది బాగుంటుందండి. శుభ్రం చేసుకున్న చికెన్ అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమోటా ఇవి ఉన్నాయి కదా, దీనిలోకి వేసి కొద్దిసేపు మగ్గించుకోవాలండి.
ఈ పోపులో అయితే ఈ చికెన్ వేసి నేను మూత పెట్టి అయితే మగ్గించుకుంటున్నాను. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మగ్గించుకుంటే చికెన్లో వాటర్ అయితే బయటకు వస్తుందండి. ఇలా మగ్గుతున్నప్పుడు దీనిలోకి 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇది పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నా నేను. ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టి అయితే మగ్గించుకుంటానండి. ఇలా కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత మనం తీసుకున్న చిక్కుడుకాయలను అయితే దీనిలోకి వేసుకోవాలండి. చిక్కుడుకాయలు కట్ చేసే పని అయితే ఉండదు, ఇవి 2 అంగుళాలు పొడవే ఉంటాయి కాబట్టి ఈనెలు తీసుకొని వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ కిలో చికెన్కి హాఫ్ కిలో తక్కువే ఉన్న చిక్కుడుకాయలను అయితే తీసుకొని ఈ చికెన్లోకి వేసి అయితే కర్రీ చేస్తున్నానండి నేను. చికెన్ అనేది కొద్దిగా మగ్గిన తర్వాత నేను తీసుకున్న చిక్కుడుకాయలను కూడా వేసి ఒకసారి ఇలా కలుపుకుంటున్నాను. ఇలా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఇది కొద్దిసేపు మగ్గిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడే సాల్ట్ వేసుకున్నానండి. 2 స్పూన్లు సాల్ట్ వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి అయితే మగ్గించుకుంటున్నాను. దీనిలోకి మనం తినే కారాన్ని బట్టి కారం కూడా వేసుకోవాలి. కారం కూడా నేను 2 స్పూన్లు వేసుకున్నానండి. స్పైసీ తినేదాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. 2 స్పూన్ల కారం కూడా వేసుకొని ఉప్పు కారం మంచిగా ముక్కలకు పట్టే వరకు అయితే కలుపుకోవాలండి. ముక్కలకి పట్టే వరకు ఇలా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఈ కూర అనేది నేను గ్రేవీ కింద అయితే చేస్తున్నానండి. మూత పెట్టి మగ్గించిన తర్వాత దీనిలోకి ఒక పావు గ్లాసు నీళ్ళు అయితే తీసుకున్నాను. గ్రేవీతో చేస్తున్నానని చెప్పాను కదా, ఒక పావు గ్లాసు నీళ్ళు వేసి గ్రేవీ కర్రీ కింద అయితే ఈ కూర అనేది చేసుకుంటానండి.
నీళ్ళు కూడా వేసుకొని ఒక్కసారి ఇలా కలిపి, మన దగ్గర ఉంటే చికెన్ మసాలా, గరం మసాలాలు వేసుకోవచ్చు. నేనైతే గరం మసాలా వేసానండి లాస్ట్లో, ఉడుకుతున్నప్పుడు వేసేలే. ఇలా ఒకసారి కదిపి మూత పెట్టి ఈ కర్రీ అనేది ఉడికించుకోవాలండి. చపాతీ, రైస్ దేనిలోకైనా చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. చిక్కుడుకాయలతో ఎప్పుడు చికెన్ కర్రీ అనేది ట్రై చేయకపోతే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఒక్కసారి ఇలా కలిపి మూత పెట్టి అయితే మగ్గించుకున్నానండి. గ్రేవీ అనేది మనకి ఎలా ఏ క్వాంటిటీలో ఉండాలో చెక్ చేసుకొని స్టవ్ అనేది బంద్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసుకుంటానండి. నాకు కూర అనేది ఇలా ఉంటే సరిపోతుంది. కొత్తిమీర ఉంటే లాస్ట్లో పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me.